KBR news కి స్వాగతం.
నిజమని అనుకోమంటున్నారా? ఇంత బ్లేటెంట్గా ఇంత పచ్చబద్దాన్ని మీడియా సాక్షిగా కూటమి సర్కార్ చెప్తుంది అంటే ఇది అమానుషం కాదా? మీరు అధికారం లేకొచ్చి పది నెలలు అవుతుంది. ఈ పది నెలల్లో మీరు ఆరు వేల కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు పెట్టారా? ఇది నిజమా? ఇది నమ్మమంటారా? ఇది నిజమే అయితే ఎలా ఖర్చు పెట్టారో, ఐటమ్ వైజ్ గా ఆరు వేల కోట్ల రూపాయలు ఎలా ఖర్చు పెట్టారో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మాకు కూడా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ గా ఉంది. రైతుల కోసం మీరు ఎలా ఖర్చు పెట్టారో కూటమి సర్కార్ని కాంగ్రెస్ పార్టీ ఛాలెంజ్ చేస్తుంది. దీని వైట్ పేపర్ని, శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి. ఇక ఈరోజు ప్రెస్ మీటు పెట్టాలనుకున్న అంశము కులగణన. కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు దేశవ్యాప్తంగా కులగణనకి ఒప్పుకున్నట్టుగా మొన్న బీజేపీ మంత్రి ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం. ఇప్పటికైనా మీకు జ్ఞానోదయం అయింది. ఇప్పటికైనా బీజేపీ పార్టీ కులగణనకి అంగీకరించింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తుంది. నిజానికి ఇది సాధ్యం అయ్యింది అంటే దానికి కారణం రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ఎప్పటి నుంచో కులగణన జరగాలి అని ఎప్పటి నుంచో డిమాండ్ పెట్టారు. మన దేశంలో ఏ కులానికి సంబంధించి ఎవరు ఏ ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారో తెలియకపోతే వారికి న్యాయం చేయటం అసాధ్యం. కాబట్టి కులగణన అనేది తప్పనిసరి. కులగణన తప్పకుండా జరగాల్సిన విషయము. అది చేసిన తర్వాత ఆ కులగణన డేటా ప్రకారము రిజర్వేషన్లు కూడా ఆల్టరేషన్ అయితే ఆల్టరేషను, లేకపోతే పరిమితి పెంచాల్సి ఉంటే పెంచాల్సి ఉంటే పెంచాలి అన్న విషయాన్ని కూడా రాహుల్ గాంధీ గారు అనేక సందర్భాలలో డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు బీజేపీ పార్టీ తల వంచి కులగణనకి అంగీకరించింది అంటే దానికి కారణం రాహుల్ గాంధీ గారు చేసిన పోరాటం. ఈ క్రెడిట్ మొత్తము పూర్తిగా కాంగ్రెస్ పార్టీకే చెందుతుంది, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా. కులగణన అన్నది సెన్సెస్ యాక్ట్ ప్రకారం, ఇండియన్ యాక్ట్ ఆఫ్ సెన్సెస్ ప్రకారము ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జరగాల్సిన అంశం. మనకు ఇండిపెండెంట్ ఇండియా అయిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మొదలు పెట్టారు. తర్వాత నైన్టీన్ సిక్స్టీ వన్లో చేశారు, నైన్టీన్ సెవెంటీ వన్లో చేశారు, నైన్టీన్ ఎయిటీ వన్లో చేశారు, నైన్టీన్ నైంటీ వన్లో చేశారు, టూ థౌజండ్ వన్లో చేశారు, టూ థౌజండ్ లెవెన్లో కూడా చేశారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో మాత్రం చేయలేదు, thanks to B J P government. ఆ రికార్డుని, ఆ ప్రక్రియని భగ్నం చేసిన వాడు మోడీ గారు. టూ థౌజండ్ లెవెన్లో జరగాల్సిన జనగణన సెన్సెస్ ఇంతవరకు జరగనే లేదు. కారణం మోడీకే తెలియాలి. ఇంతవరకు కాలయాపన చేశారు.
కానీ ఇప్పుడైనా జనగణనతో పాటి కులగణన కూడా జరగాలి అని మోడీ ఒప్పుకున్నాడు అంటే దానికి కారణమల్లా తప్పనిసరి పరిస్థితులు రావటం వల్లే. నిజానికి బీజేపీ పార్టీ మోడీ గారికి కులగణన చేయటం వాళ్ళ సిద్ధాంతానికి వ్యతిరేకం. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ, మతం పేరు చెప్పే రాజకీయాలు చేయడం బీజేపీకి సిద్ధాంతం. ఇదే బీజేపీ చేసింది గోద్రా తర్వాత అయినా లేకపోతే మణిపూర్లో అయినా ఏదైనా ఎక్కడ చూసుకున్నా కూడా మత కల్లోహాలకు కారణం బీజేపీ పార్టీ. బీజేపీ సిద్ధాంతమే మతం పేరు మీద జనాలను పోలరైజ్ చేయాలి చేయాలి తప్ప కులగణన చేస్తే కులాల కాన్సెప్ట్ని ప్రోత్సహిస్తే ఫర్దర్ బ్రేక్ డౌన్ అయిపోయి పోలరైజేషన్ వీలు కాదు. కాబట్టి ఒక్క మతం పేరు మీదనే ప్రజలని పోలరైజ్ చేయాలి, అప్పుడే వాళ్ళ ఓటు బ్యాంకు సెక్యూర్డ్గా ఉంటుంది అన్నది బీజేపీ సిద్ధాంతం. కాబట్టే కులగణనకి ఇంతవరకు ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఇంత పోరాటం చేసిన తర్వాత అటు తెలంగాణలో అయితేనేమి అటు కర్ణాటకలో అయితేనేమి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ స్టేట్స్లో ఆ స్టేట్ గవర్నమెంట్స్ రన్ చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా రాహుల్ గాంధీ సందేశం మేరకు అక్కడ కులగణన చేపట్టారు. తెలంగాణలో అయినా కర్ణాటకలోనైనా ఈ కులగణన చేసిన తర్వాతనే దేశమంతా కూడా కులగణన జరగాలి అన్న డిమాండ్ వచ్చింది. ఎందుకంటే తెలంగాణలో కర్ణాటకలో కులగణన చేసినందుకు కాంగ్రెస్ పార్టీకి మద్దతు వచ్చింది కాబట్టి ఆ తర్వాత దేశవ్యాప్తంగా ముఖ్యంగా బీసీల నుండి ఈ కులగణన జరగాలి అన్న డిమాండ్ పెరిగింది కాబట్టి బీజేపీ పార్టీ కులగణన చేయకపోతే రాబోయే ఎన్నికల్లో ఎల స్టేట్ ఎలక్షన్స్లో బీజేపీ పార్టీకి నష్టం జరుగుతుంది అని గ్రహించిన బీజేపీ పార్టీ ఈరోజు కులగణనకి ఒప్పుకుంది. కేవలం ఒత్తిడి వల్ల, కేవలం రాజకీయ అవసరానికి, ఇష్టంగా కాదు. అయినా కూడా ఇది కాంగ్రెస్ పార్టీ చేసిన పోరాటం వల్ల ఈ విజయం లభించింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా స్వాగతిస్తుంది. ఇప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రతి ప్రతి పది సంవత్సరాలకు చేయాల్సిన జనగణన ఇంతవరకు మీ పుణ్యమాని జరగలేదు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికైనా మీరు జనగణన, ఈ కులగణన ఎప్పుడు చేస్తారో, దీనికి టైం లైన్ ఏమిటో, ఎప్పటికల్లా పూర్తి చేస్తారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, దీని టైం లైన్ బయట పెట్టండి. టైం బౌండ్గా ఎప్పటిలోగా పూర్తి చేస్తారో బీజేపీ దీనికి సమాధానం చెప్పాలి. అంతేకాదు, రిజర్వేషన్కు సంబంధించి కూడా ఆర్థికంగా వెనుకబడిన అన్ని కులాల వారికి కూడా న్యాయం జరగాలి అంటే ఇప్పుడున్న రిజర్వేషన్ పర్సంటేజ్ మీద చర్చ జరగాలి. ఆ రిజర్వేషన్ పరిమితిని పెంచాలి. దీని మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరిపించాలి అని బీజేపీని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, పక్క రాష్ట్రంలో తెలంగాణలో కులగణన చేసినప్పుడు వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేసి కొన్ని వందల క్వశ్చన్స్ ఫార్మాట్గా తయారు చేసి అద్భుతంగా చేశారు. అదే ఫార్మాట్ని ఫాలో అవ్వాలని కోరుతున్నాము. ఒకవేళ లేదు మీరు కాము అనుకుంటే దాంట్లో లోపాలేమిటో చెప్పండి, మీ ఫార్మాట్ ఏమిటో కూడా ప్రజలకు చెప్పండి, అది ముందే బయట పెట్టండి, దాని మీద డిస్కషన్ పెట్టండి. అన్ అన్ని జరిగిన తర్వాత ఈ కులగణన జరగాలి, అది కూడా తొందరగా జరగాలని కాంగ్రెస్.